మీకు కళల మీద ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ ఏర్పడింది? డాక్టర్ అయ్యుండి కళాసాగర్ వల్ల.
ఈ కళాసాగర్ వల్ల వచ్చింది నాకు. అదే అంటే ఇది ఒక లాంగ్వేజ్ డెవలప్ చేయాలంటే ఆర్ట్ మీద చేయాలి, అందరిని కలపాలంటే ఇంకే విధంగా కలపాలి?
హ్మ్.
ఒక అసోసియేషన్ రన్ చేయాలి, దానికి డ్యాన్సు, డ్రామాలు, సినిమాలు వేయాలి.
ఓకే.
అట్లా వచ్చింది అన్నది, అట్లా వచ్చేసింది దాని మీద.
ఓకే. మరి మీరు కూడా అటువైపు ఏమన్నా ఎళ్లి సినిమాలు తీయటం గానీ అట్లా ఎందుకు చేయలేదు?
ఆ ప్రొడ్యూసర్సు, డైరెక్టర్సు, మ్యూజిక్ డైరెక్టర్స్ అందరు పేషెంట్సే నాకు.
అదే.
ఎంత టెంప్ట్ చేశారు నన్ను, సినిమా తీయండి సార్ అని.
హ్మ్.
మా హాస్పిటల్ షూటింగ్ జరిగేది రెగ్యులర్గా, అందరూ వచ్చేవాళ్ళు, శోభన్ బాబు, అర్జున్ అందరూ వచ్చారు, కృష్ణ, విజయ నిర్మల.
ఆహా! హ్మ్.
కృష్ణ విజయ నిర్మల మేము బ్రదర్స్ లాగానే, ఇంకా ఆయన ఎక్కడ మందు తీసుకునేవాడే కాదు, అంత క్లోజ్ మేము ఇద్దరం.
హుహు. ఓకే. హుహు.
ఏమైందంటే నేను చెప్పా, అయ్యా నాకు తెలియని ఫీల్డ్లోకి నేను ఎంటర్ కాను, నన్ను ఇంకొక హాస్పిటల్ కట్టమనండి కడతాను నేను, కానీ ఇది నాకు వద్దంటే వాళ్ళు షూటింగ్ అప్పుడు డాక్టర్ క్యారెక్టర్ ఉంటుంది కదా, పోనీ అదన్నా వేయండి సార్, ఒక వైట్ కోట్ వేసుకొని మాకు ఆంధ్రాలో క్లిక్ అవుద్ది మీ ముఖం కనుక.
హ్మ్. <laughs> ఆ!
వద్దు స్వామి నాకు లేదు, నేను ఒప్పుకోలేదు, మీరు కావాలంటే మా నర్సులు వాళ్ళు ఉన్నారు వాడుకోండి అంతేగాని నా వద్దని చెప్పి వచ్చి I use to give them the hospital.
అది కూడా చేయలేదు మీరు. హుహు. <laughs> హుహు.
నాకు దాంట్లో ఇంట్రెస్ట్ కలగలేదు, I avoided.
Okay.
ఎందుకంటే స్టోరీలు వింటున్నాం కదా, అందుకని ఎందుకు దీంట్లో పోయి మనం అనవసరంగా అని చెప్పి.
అదే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే లెజిస్లేటివ్ కౌన్సిల్ అది ఒక వైట్ ఎలిఫెంట్ అని చెప్పి ఆయన అనుకున్నాడు.
అవును. అవును. రద్దు చేశారు కదా అప్పుడు.
దీనివల్ల లాభం లేదు, దీనివల్ల అనవసరంగా చాలా ఖర్చు అవుతుంది రాష్ట్రానికి అని చెప్పి దాన్ని అబాలిష్ చేశాడు.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడా ఎంత ధైర్యంగా చేయాలి, ఇవన్నీ చేయాలంటే అది చిన్న విషయాలు కాదు. తర్వాత అప్పుడు కాంగ్రెస్కి వ్యతిరేకంగా నేషనల్ ఫ్రంట్ స్టార్ట్ చేయడం,
హ్మ్.
తర్వాత ఇక్కడ చెన్నై అప్పుడు ఎంజీఆర్ సీఎం, డ్రింకింగ్ వాటర్ లేదంటే అప్పుడు వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్తో ఈ తెలుగు గంగ కృష్ణా వాటర్ వాళ్ళిద్దరు కలిసి ఇనాగ్రేట్ చేశారు.
అవును. అక్కడ తెలుగు గంగ. అవును.
ఇక్కడ ఇద్దరు ఆ ఇనాగ్రేషన్లో వాళ్ళిద్దరే ఉన్నారు.
అదే.
సో అది అయిపోయింది. తర్వాత అప్పుడు ఒకసారి ఈయన ఎంజీఆర్ బాగాలేనప్పుడు అమెరికాలో ఉన్నాడు.
హ్మ్.
అప్పుడు ఇక్కడ ఎలక్షన్లో ఎంజీఆర్ నామినేషన్ వచ్చి అమెరికన్ కాన్సులేట్ ద్వారా వచ్చింది అది.
హుహు.
అట్లా పోయి ఇండియన్ కాన్సులేట్ పోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అది.
ఓకే.
అప్పుడు ఆయన ఎన్టీఆర్ ఫోన్ చేసి నా తరపున మీరు క్యాన్వాస్ చేయమని అడిగాడు ఆయన.
హ్మ్.
ఈయన వచ్చి ఇక్కడ ఉండి క్యాన్వాస్ చేసి గెలిపించిపోయినాడు. ఎంజీఆర్ గెలిచాడు, ఆ టైం కూడా గెలిచాడు.
అదే. హ్మ్.
ఈవెన్ దో ఎంజీఆర్ వచ్చి ముఖ్యమంత్రిగా పనిచేస్తాడా లేదా అనుమానం ఉంటే కూడా ఆయనే గెలిపించారు.
అదే.
అది తమాషా.
అవును.
అంతంటే అటువంటి క్రెడిబిలిటీ సంపాదించుకున్నాడు. తర్వాత ఆంధ్రాలో 3 కాన్స్టిట్యూన్సీ నిలబడితే మూడిట్లో గెలిచాడు.
అవును.
మీకు తెలుసు కదా, గుడివాడ, నల్గొండ, హిందూపూర్, 3 దగ్గర నిలబడితే 3 దగ్గర గెలిచాడు.
అవును. హిందూపూర్. హ్మ్.
తర్వాత ఆయన జీవితంలో ఒక షాక్ ఏంటంటే వైఫ్ క్యాన్సర్తో చనిపోవడం, బసవరామ తారకం.
అవును.
అది పెట్టుకొని ఆయన ఒక దీని ఒక మంచి క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేయాలని చెప్పి ఇండో అమెరికన్ కోఆపరేషన్తో.
అవును. ఇప్పటికీ దాని యాక్టివిటీస్ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
అవునవునవును, చాలా సర్వీస్ చేస్తున్నారు, చాలా గొప్ప విషయం.
balakrishna గారు అవన్నీ. హ్మ్.
చాలామంది బీద వాళ్ళకి సబ్సిడైజ్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
balakrishna గారితో పరిచయం ఉందా మీకు?
లేదు, అంత లేదు.
ఆ! ఆ జనరేషన్‌కొచ్చేసరికి ఇక అప్పటికెళ్ళిపోయారు.
అంత చిన్నవాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోయినారు వాళ్ళు, అయిపోయినారు వాళ్ళు.
హుహు.
అయితే మురళీమోహన్ వాళ్ళంతా తెలుసు నాకు.
హుహు.
మురళీమోహన్ ఫాదర్కి నేను సర్జరీ కూడా చేస్తున్నా ఇక్కడ.
అట్లాగా?
అవునవును, మొన్న వచ్చినప్పుడు అట్లే కవులు ఇచ్చుకున్నాడు, ఏదో ఫంక్షన్కి వచ్చాడు.
హ్మ్.
అంత క్లోజ్గా ఉండేవాళ్ళం.
హుహు.
అంటే నా టెంపర్మెంట్ అది. ఒకసారి నన్ను కలిశారంటే వదిలిపెట్టరు ఇంక వాళ్ళు.
హ్మ్.
ఆ విధంగా మిక్సప్ అయ్యేవాడిని. Plus కొంచెం జోక్స్ గీక్స్ హ్యూమరు ఇవన్నీ అందరూ లైక్ చేసేవాళ్ళు.
okay. హ్మ్.
మారుతిరావు కానీ అందరూ.
గొల్లపూడి మారుతీరావు గారు.
నారాయణ రెడ్డి మెడ్రాస్కి వస్తే మా ఇంటికి రాకుండా పోయే క్వశ్చనే లేదు.
ఓకే.
అయితే మా ఇంట్లో నేను ఇది అలౌ చేసేవాడిని కాదు.
హ్మ్. <laughs>
అందుకు ఆయన ఏ రోజైతే డ్రింక్ చేయకూడదని డిసైడ్ చేసుకుంటే ఆ రోజు వచ్చేవాడు మా ఇంటికి. ఈరోజు నా డ్రై డే, మీ ఇంటికి రావాలనుకుంటున్నాను ఫోన్ చేసేవాడు. సరే రండి సార్.
<chuckles>
అట్లా నేను ఎవరు
ఇప్పుడు అల్లు రామలింగయ్య గారి ఫ్యామిలీ కూడా మీకు బాగా ఇదండి. అల్లు రామలింగయ్య గారి ఫ్యామిలీ.
బాగా రామలింగయ్య గారు వాళ్ళ వెంకటేశ్వర నా దగ్గర పనిచేశాడు కొద్ది రోజులు.
డాక్టర్ వెంకటేశ్వర గారు, చిరంజీవి గారి తోడల్లుడు.
అవును, ఆయన కొంచెం నేర్పించండి సార్ అంటే నా దగ్గర వచ్చి అసిస్టెంట్ పనిచే. ఒకసారి నేను ఒక ఆపరేషన్ చూడాలన్నాడు రామలింగయ్య గారు.
హ్మ్.
రండి సార్ అని చెప్పి ఆపరేషన్ థియేటర్లో అలో చేశాను. ఒక పేగులు ఓపెన్ చేసి నేను I was doing some major surgery చూసి ఆయన అట్లే అయిపోయి బయటికి వెళ్ళిపోయినాడు, ఎక్కువసేపు చూడలేక.
హ్మ్. హుహు. హ్మ్.
నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ చేసి డాక్టర్ గారు మిమ్మల్ని ఒక మాట అడుగుతా అన్నాడు. ఏం చెప్పాయంటే ఆ పేషెంట్ బతికున్నాడా?
<laughs>
బాగా క్లోజ్ మేము. ఇటు పోయేటప్పుడల్లా ఇంటికి వచ్చేవాడు. షూటింగ్ లేదన్నా ఈ దారిని పోతుంటే ఇంటికి వచ్చి ఒక అరగంట సేపు మాట్లాడి కాఫీ తాగేసి పోయేవాడు.
హుహు. హుహు.
అందుకనే వాళ్ళ డాక్టర్ నేను సర్జరీ చేశాను పెళ్ళికి ముందు.
ఓకే. చిరంజీవి గారి వైఫు surekha గారికి. ఓకే. పెళ్ళి.
పెళ్ళికి ముందు ఆయన అక్కడ ఉన్నాడు, పాలకొల్లులో ఉన్నాడు.
హ్మ్.
ఇక్కడ అక్యూట్ అపెండిక్స్ అనుకున్నాం.
హుహు.
ఇమీడియట్గా సర్జరీ చేయాలన్నాను. ఆయన ఫోన్ చేస్తే డాక్టర్ సిఎంకే రెడ్డి గారిని చెప్తే చేయించుకోండి, ఇంక వేరే ఎవరు ఆలోచించపడలేదు, నేను రావాల్సిన పని లేదు అని చెప్పేసి
హుహు.
పెళ్ళికి ముందు.
ఓకే.
అట్లా ఆ విధంగా అందరూ కూడా బాగా క్లోజ్ ఉండేవాళ్ళు నాతో.
హుహు.
త్రివిక్రమరావు గారు, ఇంకా తర్వాత వాడు కళ్యాణ్ చక్రవర్తి ఆయన కొడుకు, వాళ్ళ అబ్బాయి, ఇంకొకడు హరి, వాడు పాపం చనిపోయాడు, తెలుసు నాకు తెలుసు.
హ్మ్. వాళ్ళ అబ్బాయి. యాక్సిడెంట్‌లో ఏదో చనిపోయారట కదా! హరీన్ చక్రవర్తి. హ్మ్.
తర్వాత వాళ్ళ డాటర్ అయిన లావణ్య అందరూ తెలుసు నాకు.
హుహు.
రుక్మాంగదరావు, పండరీకాక్ష, బలరాం అయితే వాళ్ళు ఆల్మోస్ట్ మా ఇంట్లో మనుషుల్లాగానే అంత క్లోజ్గా ఉండేవాళ్ళు.
హుహు.
మా ఫంక్షన్స్ అన్నీ వచ్చి వాళ్ళు పెద్దరికం చేసేవాళ్ళు, ఇక్కడ అంత మేనేజ్మెంట్ చేసేవాళ్ళు అన్నమాట.
ఓకే.
ఏదన్నా మా
మీరెప్పుడైనా షూటింగ్‌లకి వెళ్తా ఉండేవాళ్ళా? షూటింగ్‌లకి వాటికి మీరు వెళ్ళేవాళ్ళా?
స్టూడియోకే నేను వెళ్ళేవాడిని కాదు, కానీ ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చి స్టూడియో షూటింగ్ చూడాలంటే తీసుకెళ్ళేవాడిని, అంతేగాని టైం ఉంటే తీసుకెళ్ళాను, లేకపోతే ఎవరికైనా ఫోన్ చేసి విజయ నిర్మలకు వాళ్ళ బ్రదర్ రఘుకి ఎవరికైనా ఫోన్ చేసి చూడే మా వాళ్ళు వస్తున్నారు కొంచెం షూటింగ్ చూపిస్తాయా అంటే నేను చెప్తే ఇంక ఎవరైనా చూపించేవాళ్ళు.
ఆ! స్టూడియోలు గానీ, షూటింగ్‌లు గానీ. హ్మ్. ఓకే. హుహు. అదే. అదే.
నాగిరెడ్డి గారు చాలా క్లోజ్ నాకు.
హుహు.
నాగిరెడ్డి గారు ఏ ఫంక్షన్ పోడు ఆయన.
హ్మ్.
కళాసాగర్ ఫంక్షన్ మాత్రం ఒకసారి ఏమైందంటే ఒక మినిస్టర్ రావాల్సింది, ఏపీ మినిస్టర్ రాలే.
హ్మ్. హుహు.
నేను ఫోన్ చేశా, సరే ఆ లెవెల్ మనుషులు మాకు ఎవరు లేరు, మీరు తప్పక, మీరు రావాలంటే వచ్చాడు బాబు. అప్పుడు శోభన్ బాబు అంతా ఉన్న డయాస్ మీద పెద్ద ఫంక్షన్, చాలాసేపు ఉండి కళాసాగర్ యాక్టివిటీస్ అంతా పొగిడేసిపోయాడు అనమాట.
హుహు.
అంత క్లోజ్గా ఉండేవాళ్ళం నాగిరెడ్డి వాళ్ళ ఆయన. బిఎన్ రెడ్డి అయితే ఇట్లా పోయేటప్పుడల్లా వచ్చేవాడు, వచ్చి ఒక అరగంట సేపు కూర్చొని, అప్పుడు నాకు అంత పెద్ద వర్క్ లేదు, వాళ్ళ అన్నగారు అంత పెద్ద వర్క్ లేదు, కొంచెం ఫ్రీగా ఉండేవాడు.
వాళ్ళ అన్నగారు. హ్మ్.
నేను వచ్చినప్పుడల్లా వచ్చి రోజుసేపు కూర్చొని మాట్లాడేసి పోయేవాడు అనమాట. అది అట్లా నాకు సినిమా వాళ్ళతో అనుబంధం.
హ్మ్.
ఒకసారి వెంగళరావు గారు సీఎం అయినప్పుడు ఆయన్ని ఆనర్ చేయాలనుకున్నాం. ఇక్కడ తాజ్ కోరమండల్లో ఫంక్షన్ పెట్టాం. అప్పుడు గవర్నర్ కేకే షా ఇక్కడ, అంత కాంగ్రెస్ వాళ్ళే కదా, సో ఆయన వచ్చారు, he was presiding. NT Ramarao గారు వన్ ఆఫ్ the speakers.
హ్మ్.
ఆయన లేట్గా వచ్చాడు. ప్రోటోకాల్ ఏంటంటే గవర్నర్ డయాస్ మీద ఉన్నప్పుడు లేట్గా వచ్చిన వాళ్ళు పిలవకూడదు, అది ప్రోటోకాల్. నేను పోయి నేరుగా గవర్నర్ చెప్పాను, సార్ మాకు చాలా ఆత్ముడు, మంచి సీనియర్ ఆర్టిస్ట్, ఆయన మాట్లాడితే వినాలని చాలామంది ఉంటారు, కొంచెం దయచేసి పర్మిషన్ ఉంటే ఓకే ఓకే అన్నాడు ఆయన. అతను నేను చెప్పాను, సార్ రండి సార్ మీరు, గవర్నర్ గారు పర్మిషన్ చేయాలంటే అప్పుడు వచ్చాడు డయాస్ మీదకి.
<laughs>
వచ్చి చాలాసేపు మాట్లాడేసి పోయాడు. అప్పుడు వెంకటరావు గారు అంతా ఉన్నారు, ఆయన ఎంబి కృష్ణారావు, ఆయన మేము గౌరవం చేశాం, ముఖ్యమంత్రి, ఆయన ఎడ్యుకేషన్ మినిస్టరు కేకే షా, వాళ్ళందరూ డయాస్ మీద ఉన్నారు.
అవును. జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రి. అవును. హ్మ్. హుహు.
అప్పుడు ఈయన్ని కూడా పిలిచి మర్యాద చేసి ఈయన చేత కూడా మాట్లాడిచ్చాం అనమాట. అంటే గవర్నర్ పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
హుహు. అదే.
నేను అక్కడే ఉన్నాను కాబట్టి I was presiding man, president of organisation కదా, I could go anywhere.
హ్మ్. హ్మ్.
So ఆ ఇద్దరు వెంగళరావు గవర్నర్ ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు, వాళ్ళిద్దరి మధ్య నిలబడి పిలిస్తే బాగుంటుంది సార్ అంటే పిలవండి పిలవండి అన్నాడు.
<laughs>